కేవలం ఈ కేబుల్ టీవీ ద్వారా పాపులర్ అయ్యి కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇది స్టార్ట్ అయినప్పుడు తొంభై మూడు తొంభై నాలుగులో స్టార్ట్ అయినట్టు నాకు గుర్తు. ఇళ్ళకొచ్చి ఇళ్లల్లో మగాళ్ళని అన్నయ్య, ఆడవాళ్ళని వదిన, ముసలాళ్ళు ఉంటే ఏం పెద్దమ్మ అని ఇళ్ళ ఇళ్లల్లో మెంబర్ కింద అయిపోయి, నేను ఇగో వైర్లు లాగుతున్నాను, మీకు వస్తాయి, మీకు అన్ని పోలు టీవీలు వస్తాయి. అప్పటికి టీవీ ఉంది కదా, అప్పుడు తెలియదు ఎవడికి ఈ ఛానల్స్ కూడా ఉంది కదా మా ఇంట్లో టీవీ, మళ్ళీ వైర్ లాగటం ఏంటి అంటే నీకు బాగుంటేనే డబ్బులు, ఇదిగో పెడుతున్నాం వైరు అని ఆ రోజుల్లో ఎక్కించి నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఎక్కించుకుంటూ వచ్చి ఇది ఒక పెద్ద పెద్ద పరిశ్రమ అయిపోయింది. ఇది దీని మీద మర్డర్లు కూడా అయ్యాయి. నా ఏరియాలోకి నువ్వు వస్తున్నావు, నీ ఏరియాలోకి నేను వస్తున్నానని. ఇది ఎవరి ప్రమేయం లేకుండా కేవలం వాళ్ళ కష్టంతో దీన్ని ఎక్కించారు. ఇప్పుడు ప్రభుత్వ ప్రమేయం లేదు, పర్మిషన్ లేవు, లైసెన్సులు లేవు. అప్పుడు వైర్లు కట్ చేసేస్తూ ఉండేవారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుని, మున్సిపాలిటీ వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుని, అవసరమైతే సొంత పోల్స్ వేసుకుని, కస్టమర్స్ని బతిమాలుకుని ఈ పాతికేళ్లలో దీన్ని ఒక బ్రహ్మాండమైనటువంటి పరిశ్రమ కింద తయారు చేశారు. తప్పులేదు, కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, గవర్నమెంట్ రావచ్చు, తప్పులేదు, కానీ బెటర్ ఆఫర్తో రావాలి, బ్లాక్మెయిల్తో రాకూడదు. అసలు ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు అదైతే నాకు అర్థం అవ్వలే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు బేసిక్గా ఈ దేశంలో సంస్కరణలు తెచ్చింది నేనే అని చెప్తాడు ఆయన. ప్రైవేటైజేషను, గ్లోబలైజేషను, లిబరలైజేషను ఇవన్నీ కూడా నేనే కనిపెట్టాను, నన్ను ఫాలో అవుతూ మిగతా రాష్ట్రాలు తప్ప ప్రైవేటైజేషన్కి ఆద్యుణ్ణి నేనే అని ఆయన పదే పదే చెప్తుంటాడు. ఈవేళ ప్రైవేట్ మేనేజ్మెంట్లో ఉన్నటువంటి ఈ కేబుల్ టీవీ నెట్వర్క్ని ప్రభుత్వ అజమాయిషీ కింద తీసుకురావడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నాడు ఈయన? ఏంటి దీనివల్ల ఆయనకు వచ్చినటువంటి లాభం? పోనీ ఈ నెట్వర్క్ అంతా కూడా ఆయనకు వ్యతిరేకుల చేతుల్లో ఉంది, వాళ్ళు ఆయనకి చాలా డ్యామేజ్ చేసి ఇమేజ్ పాడు చేస్తున్నారు అంటే, మొత్తం నేను అనంతపూర్ నుంచి శ్రీకాకుళం దాకా అడిగాను, అందరూ తెలుగుదేశం వాళ్ళే, అందరూ ఆయన పార్టీలో ప్రధానమైనటువంటి పోస్టుల్లో ఉన్నవాళ్లే ఈ డిఎస్ఓలు, ఈ కేబుల్ ఆపరేటర్స్. మరి ఎందుకు వచ్చింది ఇది నాకు అర్థం కాల. ఇంత పెద్ద సంస్కర్త, ఈ చిన్న బిజినెస్ ఇది, చిన్న చిన్న వాళ్ళు బతుకుతున్నారు. ఒక్కొక్క రెండు వందల కనెక్షన్లకి ఒక టెక్నీషియన్ ఉండాలి. మన ఇంట్లో మొన్న వర్షం పడింది, ఆగింది, మనం ఫోన్ చేసేటప్పుడు ఫోన్ పెట్టే లోపు వాడు పరిగెత్తు రావాలి, లేకపోతే రెండో వాడు రెడీగా ఉన్నాడు. రాజమండ్రిలో ముగ్గురున్నారు, నిమిషం తేడా వస్తే రెండో మనిషి వచ్చేస్తున్నాడు, మీకు అన్నీ ఫ్రీగా వేసేస్తానన్నట్టున్నాడు, మూడు నెలలు చూసి డబ్బులు ఇవ్వండి అంటున్నాడు. Business competition.
ప్రతి రెండు వందల మందికి ఒక టెక్నీషియన్ కావాలి, మళ్ళీ డబ్బులు వసూలు చేయడానికి ఒక మనిషి కావాలి. డబ్బులు వసూలు చేసే మనిషిని టెక్నీషియన్ ఒకడినే పెట్టుకోవచ్చు కదా అంటే, ఈ టెక్నీషియన్ డబ్బులు వసూలు చేయడానికి వెళ్తే మొన్న రెండు రోజులు అయిపోయింది, ఆవేళ నువ్వే కదా బాగు చేసావు, ఆ రెండు రోజులకి ఇవ్వం, ఇలాంటి బేరాలన్నీ ఉంటాయండి. అందుకని దానికి వేరే ఎవడో ఏమీ తెలియని మనిషి ఒకడు వెళ్ళి మాకు ఇదిగో ఇంత బిల్లు అయింది ఇవ్వండి అని చెప్పి తీసుకుని వెళ్ళిపోవాలి తప్ప, అందుకని ఖచ్చితంగా ఇద్దరు మనుషులు కావాలండి. కోటి కనెక్షన్ల మీద ఇద్దరిద్దరు రెండేసి వందలకు ఉంటే దాదాపు లక్ష కుటుంబాలు ఈ రాష్ట్రంలో దీని మీద ఆధారపడి బతుకుతున్నారు. మీరు ఏదైతే ఆ రోజున పదిహేడో తారీఖు మార్చి రెండు వేల పదహారు నాడు అనౌన్స్ చేశారో దానికి కట్టుబడి ఉండండి. ఎవరైతే వెళ్ళి అడుగుతారో మాకు ఇది కావాలని వాళ్ళకి మాత్రం ప్రొవైడ్ చేయాలి. బలవంతంగా ఇది ఇంపోజ్ చేసేటువంటి ప్రయత్నం చేయకండి. ఒక్కసారి ఇలాంటి చేస్తున్నప్పుడు ఈ కేబుల్ ఆపరేటర్లు అంతా మీ పార్టీ వాళ్ళు ఏలయ్యండి పరిగెత్తుకొస్తారు అందరూ. అడగండి వాళ్ళని ఏంటి డిఫికల్టీ అని. మీకు కుదరకపోతే అబ్బాయి లొకేషన్ పెట్టమనండి, పార్టీ అందరినీ పిలవమనండి, ఏంటి మీకు వచ్చిన ఇబ్బంది, ప్రభుత్వం తరఫున మేము ఇద్దాం అనుకుంటే మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? లేదు మీరు వచ్చి హడావిడిగా స్టార్ట్ చేశారు. డిసెంబరు ఇరవై తొమ్మిది రెండు వేల పదహారు నాడు మన జిల్లాయే మోరి అనేటువంటి ఒక గ్రామంలో ఆయన స్వయంగా అనౌన్స్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఈ గ్రామం హండ్రెడ్ పర్సెంట్ క్యాష్లెస్, అంటే ఆ గ్రామంలో అన్ని లావాదేవీలు కూడా కార్డుతోనో డిజిటల్గానో జరుగుతాయి తప్ప అసలు డబ్బు వాడకం లేదు. ఆవేళ ఆయన అనౌన్స్ చేశాడు. చేసి ఈ మోరి మొత్తం మా ఫైబర్ నెట్వర్క్లో తీసుకొస్తున్నాం అన్నారు. ఈయనకి సపోర్ట్గా ఒక ఎన్ఆర్ఐ వచ్చి ఆయన ఒక కోటో రెండు కోట్లు ఖర్చు పెట్టి కొత్త కనెక్షన్లు ఇంటింటికి ఇచ్చాడు ఆయన. ఒక్కసారి మోరిలో వెళ్ళి చూడండి మీ నెట్వర్క్ ఎంతవరకు పనిచేస్తుందో. మీరు అనౌన్స్ చేసిందే కదా, ఆరు నెలలు అయింది. మోరి గ్రామానికి ఎవరినైనా మీ వాళ్ళని పంపించి మోరి గ్రామంలో ఇది ఎంతవరకు సక్సెస్ అయింది, ఒకవేళ ఏమన్నా తేడాలుంటే ఎందుకు ఆ తేడాలు ఉన్నాయి, వాటిని రెక్టిఫై చేయండి. అసలు మీకు ఎందుకు ఈ వ్యాపారం అది కూడా చెప్పండి ప్రజలకి. నేనేమనుకుంటున్నానంటే, అది కూడా లాస్ట్ పేరాలో రాశాను చూడండి, మనం కొత్తగా చూసాం, రాష్ట్ర విభజన జరగగానే రెండు వేల పద్నాలుగు జూన్ నుంచి కొత్త ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. తెలంగాణలో టీవీ నైన్, ఏబిఎన్ రెండు కట్. ఏంటో ఎందుకు కట్ చేశారయ్యా అంటే, మేమేం కట్ చేయలేదండి, వాళ్ళు ఇవ్వకపోతే మేమేం చేస్తాం, కేబుల్ ఆపరేటర్స్కి ఎందుకో వాళ్ళతో పట్టలేదు, ఇవ్వట్లేదు.
కారణం ఏంటో క్లియర్గా ముఖ్యమంత్రి గారే వేదిక మీద చెప్పేశాడు. ఇంతటితో అయిపోయింది అనుకోకండి, ఆరు అడుగులు గొయ్యి తీసి పాతి పెట్టేస్తాను మిమ్మల్ని. గుర్తుంది కదా కేసీఆర్ గారి స్పీచ్, వాట్సాప్లో అందరికి వచ్చింది. మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవడైనా మాట్లాడితే ఆరు అడుగులు గొయ్యి తీసి కప్పెట్టేస్తాను జాగ్రత్త అని చెప్పి డైరెక్ట్గా చెప్పాడు ఆయన. కొన్నాళ్ళు అయింది, ఆంధ్రాలో ఎన్టీవీ రావడం మానేసింది. ఇదేంట్రా ఎన్టీవీ రావట్లేదంటే కొమ్మినేని శ్రీనివాసరావు అనే ఒక జర్నలిస్టు ఎన్టీవీలోంచి బయటికి వెళ్ళే వరకు ఎన్టీవీ మనకి చూసే అవకాశం కలగల. ఎందుకంటే ఆయన ఈయనేదో అన్నట్ట చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ పార్టీ వాళ్ళకి నచ్చలేదు, ఆపేశారు. బహుశా ఈ ఇదేదో కొత్తగా పెట్టిన కంపెనీ ద్వారా మొత్తం ఛానల్స్ అన్నీ మన కంట్రోల్లోకి వచ్చేస్తే మనం ఏం కావాలంటే అది చూపించాలి, లేకపోతే అది ఆపేస్తాం అనేటువంటి ఒక ఆలోచన కానీ చంద్రబాబు నాయుడు గారికి, ఆయన సలహాదారులకి, ఆయన పార్టీ ప్రముఖులకి కలిగిందా? ఎలక్షన్లు దగ్గరికి వచ్చేస్తున్నాయి కాబట్టి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనదే పెట్టుకోవాలి, మన నెట్వర్క్లోనే పెట్టుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన ఏమైనా చేస్తున్నారా అన్న అనుమానం అయితే వచ్చింది. అదే చేస్తుంటే మాత్రం చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. ఇది సక్సెస్ అవ్వరు. ఆంధ్ర ప్రాంతంలో, సౌత్ ఇండియాలో ఒత్తిడి చేస్తున్నారు అనేటువంటి ఆలోచన కానీ ప్రజలకు కలిగిందా? ఈవీఎంలు ఓపెన్ చేసినప్పుడే దాని దెబ్బ మీకు తగులుతుంది. పొరపాటును కూడా అదే మీ ఉద్దేశం అయితే కాకూడదని నేను కోరుకుంటున్నా. అదే మీ ఉద్దేశం అయితే మాత్రం దాని నుంచి వెంటనే బయటికి రండి. మీరు కూడా మిగతా వ్యాపారాల్లాగే పబ్లిసిటీ ఇచ్చుకుని ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటిది ఇది తీసుకోండి, మీరు వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీలు మేమే ఇస్తున్నాం, వాళ్ళకన్నా తక్కువకి ఇస్తున్నాం అని కన్విన్స్ చేయండి. అది కరెక్ట్ పాలసీ అవుతుంది. ఈ విషయాన్నే తెలియజేస్తూ ఒక లెటర్ రాశాను చంద్రబాబు నాయుడు గారికి. అది ఇప్పుడే పది గంటలకి ఈమెయిల్ ద్వారా సీఎం గారికి వెళ్ళిపోయింది. దీని మీద ముఖ్యమంత్రి గారిని వెంటనే స్పందించి పశ్చిమ గోదావరిలో అది వెంటనే ఆపండి, మిగతా చోట్ల ఎక్కడ ఇలా ఎవరు ఉత్సాహాలు ఉత్సాహపరులైన అధికారులు ఈ లైన్లోకి వెళ్లకుండా వాళ్ళను కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆపమని కోరుతున్నాను.